శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. శ్రీ కోదండరామచంద్ర భగవత్ప్రసాద ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
భక్తులందరూ భోజనం చేయండి. భోజనం ఉన్నాయి.
ఒకవేళ నైట్ దిగుతుంటాయి 7 గంటలకి. వాళ్ళకు కూడా బస్సులో వచ్చిన వాళ్ళకి కూడా భోజనాలు రాత్రి అయినా సరే భోజనాలు. అలాగే మీ పిల్లలు కూడా చెప్పండి, తెలియదు కదా. నేను వచ్చింది నేను వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను. నేను వచ్చి 3 సంవత్సరాలు అయింది. ఇది నాలుగో కళ్యాణం.
ఒక్కసారి నేను చెప్పేది, మేము రీసెంట్గానండి ప్రయాగరాజ్ కుంభమేళాకి వెళ్ళాము. అప్పుడు ఆ బస్సులో మేము బస్సు వేసుకుని వెళ్ళాము. ఆ బస్సులో ఇద్దరమే ఉన్నాం. సుందరకాండ పారాయణం చదివేవాళ్ళం. ఈ బుక్ పట్టుకుని వెళ్ళాము. వెళ్తే ప్రయాగరాజులో స్నానం, పవిత్ర స్నానం అయిపోయింది. అయోధ్యకి బయలుదేరాం. ముందు రోజు మధ్యాహ్నం 3 గంటలకి బస్సు బయలుదేరినా మరుసటి రోజు 8:30 కాదు, మధ్యాహ్నం 3 అయినా కూడా 15 కిలోమీటర్లు కూడా వెళ్ళలేదండి. ట్రాఫిక్ లో చిక్కుకుపోయాము. అప్పుడు నాకు కూడా ఉన్న ఆవిడ సుందరకాండ చదువుకోవచ్చండి బస్సులో అలాగా అని చెప్పేసి అంటే, మన ఇద్దరమే ఉన్నా కదంటే సరే ఇద్దరమే చదువుకోవచ్చు అని చెప్పేసి ఆ పుస్తకాలు తీసుకొని చదువుకున్నాం. నిజంగా ఎంత మిరాకిల్ అంటే అండి, అప్పటి వరకు మేము 20 కిలోమీటర్లు కూడా దాటలేదు. సుందరకాండ మొదలు పెట్టాము పారాయణం చేయడము. హనుమంతుల వారి దయ వలన, రాముల వారి దయ వలన బస్సు ఎక్కడ ట్రాఫిక్ లో చిక్కుకోలేదండి. చిన్నగా అయోధ్య వెళ్ళిపోయామండి. రాత్రి 7:30కి, మధ్యాహ్నం 3 గంటలకి చిన్నగా ఇంకా అయోధ్యలో వెళ్ళిపోయాం. నాకు అందుకే ఆ రాముల వారి మీద నిజంగా ఎంత నమ్మకం అంటే, రాముల వారిని నమ్ముకున్నా, హనుమంతుల వారిని నమ్ముకున్నా మనకి ఎటువంటి కష్టాలు ఉండవండి. భక్తితో భగవంతునికి దాసోహం అవుతే, హనుమంతుల వారు ఎలాగైతే దాసోహం అయ్యారో మనం కూడా ఆ భగవంతునికి దాసోహం అయితే మనకి ఎటువంటి కష్టాలు ఉండవు. జై శ్రీరామ్.
మా గుడి మంజునాథాచార్య గారు సేవలు
జై శ్రీమన్నారాయణ. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అని చెప్పినట్లుగా ఎక్కడైతే రామనామస్మరణ జరుగుతుందో, ఎక్కడైతే రామకీర్తన జరుగుతుందో, ఎక్కడైతే రామనామాన్ని జపిస్తారో, ఎక్కడైతే రామ భజనలు జరుగుతాయో అక్కడ తత్ర తత్ర అక్కడక్కడ ఆంజనేయ స్వామి నివసించి ఉంటాడట. కాబట్టి మీకు హనుమత్ సీతా లక్ష్మణ సమేతుడైన శ్రీ కోదండరామచంద్రమూర్తి వారి కృపా కటాక్షాలు అందజేయాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఎంత కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి కూడా కొంచెం గట్స్ ఉండాలి. అంటే ఎందుకని మొక్క చెప్పాల్సి వచ్చింది అంటే, ధర్మకర్త అనే విషయానికి వస్తే ఇలాంటి ధర్మాలు చేస్తేనే కర్తగా చేయగలరు. కర్త అంటే ఏంటంటే చేయించువాడు అని అర్థం. అలాంటిది ఇక్కడ మీరు ఇందాక చెప్పినట్లుగా ధర్మకర్త గారికి సంబంధించిన మన తాతగారి దగ్గర నుంచి వచ్చింది. ఈ రోజు మనం ఆయన గురించి చెప్పుకోవడం చాలా తక్కువే. ఎందుచేతంటే ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు, రామిరెడ్డి గారి తర్వాత మళ్ళీ ఆదిరెడ్డి గారి కుటుంబానికి సంబంధించినంత వరకు వచ్చిన వారసుడు. ఇక ఎక్కడ పోతుంది రామచంద్రమూర్తికి సంబంధించిన అనుగ్రహం కానీ రామచంద్రమూర్తి భక్తులని చెప్పుకోవడానికి ఇంకొక చిన్నగా మనం చెప్పుకోవాలా పెద్దగా చెప్పుకోవాలా అన్నది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే రామభక్తుల తర్వాత మళ్ళీ ఇక్కడ ఆయన ఏంటంటే భక్త రామదాసు గారు కట్టారో లేదో నాకు తెలియదు, కానీ కట్టారు భద్రాచలం. కానీ భక్త రామదాసు గారు తహసీల్దార్గా ఉండి కట్టారు. అందువల్ల ఏంటంటే ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు ఆయన. కానీ ఇక్కడ మా భక్త రామదాసు గారు అయినటువంటి రామచంద్రమూర్తి పాదసేవకులైనటువంటి వారసుడైనటువంటి సుబ్బిరెడ్డి గారు, రామిరెడ్డి గారు మనవడైనటువంటి ఆదిరెడ్డి గారి మనవడైనటువంటి మా శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి గారు యుగపురుషుడు. ఎందుకంటే ఆయన పేరులోనే ఉంది శ్రీరామ త్రేతాయుగం, మురళీకృష్ణారెడ్డి ద్వాపరయుగం, శ్రీనివాసరెడ్డి కలియుగం. మూడు యుగాలకి పురుషుడిగా పెట్టారు. నా పేరు కూడా మామూలుగా పెట్టలేదు మా నాన్నగారి గారి పేరు. అయితే ఈ ముగ్గురికి సంబంధించిన ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు అంటే కారణం కూడా ఉంది. ఇంకో శ్రీనివాసరెడ్డి గారు కూడా కలిసారు, బందరి సీని గారు. వీరిద్దరూ కలిసి నిజంగా రామచంద్రమూర్తికి సంబంధించినంత వరకు మన కళ్యాణం జరిగిందైతే, కానీ కళ్యాణం ప్రారంభం దగ్గర నుంచి కానీ చాలా చాలా రామచంద్రమూర్తి అనుగ్రహం వారికి ఎప్పుడూ కలగజేయాలి. నేను మాటల్లో అయితే మటుకు అర్చకుడిగా నేనైతే చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు ఏమీ మాట్లాడలేదు, ఎవరితోనేమో ఎంత పిసరు కూడా మాట అనిపించుకోకుండా చేశాడు. ఇక్కడ అదే చెప్తారు, ధర్మకర్త అర్చకులు ఇద్దరు ఒకటైతే మేము ఏమేమో చేయగలమండి అని చెప్పి వాళ్ళు అన్నారు. అదే మాట ఇప్పుడు కూడా నిలబడుతున్నది. అయితే ఇక్కడ ఎందుకు చెప్పవలసింది ఏంటంటే మీ అందరికీ కూడా సుందరకాండ ఇంకా ఎక్కువగా జరగాలి. ఏమైనా అవకాశం కుదిరితే ఒక 9 రోజులను, ఒక 7 రోజులను ఒక సుందరకాండ పారాయణ పెట్టుకొని ఈ దేవాలయంలో పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు సహకరిస్తారు. ఎందుచేతంటే సుందరే సుందరో రామ, సుందరే సుందరీకర, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం కావ్యం. ఆ సుందర కాండని కావ్యంగా చెప్పింది. అది కూడా ఇప్పుడు మీ మాటల్లో చెప్తున్నాను, అంటే శాస్త్రీయ పరంగా చెప్పలేకపోతున్నాం కాబట్టి మాటలు ఆయన ఏం చేశాడు, హనుమ ఏం చేశాడు, రామచంద్రమూర్తికి సంబంధించిన ముద్రికను ఎలా తీసుకొచ్చారు, ఆ ముద్రికను తీసుకుని చూడమని సీతమ్మ దగ్గర నుంచి తీసుకుని వచ్చిన ఈ కావ్యం ఉందే సుందరకాండ. ఆ సుందరకాండని చదవడం అంటే మామూలుగా మాట కాదు. ఎందుకంటే ధర్మాత్మ సత్యసంధస్య రామోదాసరదేవి. ధర్మాత్మ ఎక్కడైతే ఆ సుందరకాండ పారాయణ కానీ జరుగుతుందో అక్కడ ధర్మం ఖచ్చితంగా నాలుగు పాదాలుగా నడుస్తుంది. ఎందుకు? ఆంజనేయ స్వామి అక్కడే కూర్చుంటాడు కాబట్టి మీకు అందరికీ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం, అలాగే రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మనకి పాంచానిక కళ్యాణం శ్రీరామనవమి ఉత్సవాల్లో ఈరోజు సదస్యం కూడా జరుగుతుంది. అంటే మనం ఏం చెప్పాలి అంటే పూలు మాట వినండి, అందరికీ కూడా పూలు ప్రసాదాన్ని దగ్గర దగ్గర 40,000 5,000 చేస్తున్నారు ఆయన. ఆ పూలన్నింటినీ కూడా మీకు కూడా సాయంత్రం వరకు వండగలిగితే ఇప్పుడు భోజనాలు చేసి గట్టిగా ఉంటే 4, 4:30 ప్రాంతంలో ప్రారంభం అవుతుంది. దగ్గర దగ్గర 6 అవుతుంది ఇంచుమించు సదస్యం పూర్తవడానికి. దగ్గర దగ్గర వాళ్ళైతే అవకాశం కుదిరితే ఉండండి, దర్శనం చేసుకోండి. ఆ సదస్సులో కూడా ఏంటంటే వేదస్వస్తి. ఇప్పుడు ఏం లేదండి, అందరూ కలిపి ఇప్పుడు మీరు సుందరకాండ జరిగింది, ఇక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చున్నాడు, వింటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మీకు చిన్న విషయం చెప్తున్నా, కాలతీతం అయిపోతుంది. ఏమో తెలిసిన తులసీదాస్ గారు పేరు ఉన్నారా? నేను చెప్తున్న తులసీదాస్ గారు ఆయనకి ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చాడు అన్నారు. ఎలాగో తెలిసిన అసలు రామాయణానికి ఆయనకి తులసి మానసం అంటే రామచంద్రమూర్తి చరిత మానసం అని చెప్పేసి ఒకటి రచించాడు. ఎందుకు రచించాడంటే వాల్మీకి రామాయణంలో రామచంద్రమూర్తి దేవుడిగా చెప్పలేదు, ఆయన కనిపించింది. తులసీదాసు గారికి ఏంటంటే రామచంద్రమూర్తి గురించి భగవంతుడు అనే విషయాన్ని అందరికీ తులసీదాస రామాయణం వచ్చింది. దాన్నే రామచరిత మానసుని కూడా అంటారు. అయితే ఆయనకు విశేషం జరిగింది ఏమిటంటే, ఇక్కడ చెప్పడానికి కారణం తులసీదాస్ గారు ఇక్కడ రామాయణం అంతా చేస్తున్నారు, పారాయణ చేస్తున్నారు. అయితే నేను రోజు మనం చూడండి, ఇంట్లోని పూజ అంతా అయిపోయాక కలసంలో నీళ్లు పెట్టుకొని ఆ కలసని తులసి మొక్క దగ్గర వేయడం జరుగుతుంది. మనం పూజలు చేసుకుంటాం. అలాగే ఈయన ఏమిటంటే ఈయన జపం చేసేసుకొని తులసి మొక్క దగ్గర నీళ్లు పోస్తారు. రోజు పూజ చేస్తుంటే అందులోంచి ఒక బ్రహ్మరాక్షసుడు బయలుదేరాడు బయట. వాడు వచ్చాడు. ఏమన్నా వచ్చావు? నేను నువ్వు రోజు చేస్తున్న రామాయణ పారాయణకి, నువ్వు రామనామానికి నాకు పూర్తిగా పాపం పోయింది. అంటే పూర్వజన్మ సుకృతం పాపం యాభూపేణ తులసి. పూర్వజన్మలో నేను బ్రహ్మరాక్షసుడు, అలాంటి బ్రహ్మరాక్షసుడికి సంబంధించిన పాపాన్ని నేను పోగొట్టుకున్నాను నీ వల్ల. ఏది నువ్వు రోజు కూడా ఈ తీర్థాన్ని తులసి మొక్క దగ్గర పోయడం వల్ల. కాబట్టి నాకు ఆ బ్రహ్మరాక్షసి అనే ఏదైతే పాపం ఉన్నదో ఆ పాపాన్ని పోగొట్టుకున్నాను కాబట్టి నీకేమిటి కావాలి అని అడిగాడు. మరి తులసిదాస్ గారు ఏమని అడుగుతారు? నాకు రామచంద్రమూర్తి దర్శనం అన్నాడు. సరే అయితే నాన్న, నేను ఒకటి రామచంద్రమూర్తి దర్శనాన్ని అయితే నేను ఇవ్వలేను, నీకు రామచంద్రమూర్తి దర్శనం అయ్యి వాడి చేత నీకు కావలసిన ఇప్పిస్తాను. ఎవరు? హనుమగారే. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం. సరే అయితే అనుకున్నారు, వీళ్ళిద్దరు బాగా మాట్లాడుకున్నారు. తర్వాత ఆంజనేయ స్వామి వెళ్ళి అది రామాయణం నువ్వు పారాయణ చేస్తుంటూ, నువ్వు పారాయణ చేస్తున్నప్పుడు రోజు హనుమ వచ్చి చూస్తాడు, నాకు వచ్చి చూస్తాడు, చూస్తాను నేను చూపిస్తాను. సరే అయితే రామాయణ పారాయణ అవుతున్నాడు. అవుతుంటే ఈ లోపల హనుమ వచ్చాడు. ఎలా వచ్చాడో తెలిసిన ముసలి రూపంలో వచ్చాడు. ముసలి ఆయన వింటున్నాడు. ఆ రామచంద్రమూర్తి వైభవాన్ని చెప్తుంటే ఇందాక మీరు ఎవరో చెప్తారు, మాకు ఎంతో కన్నుల పండగగా ఉందండి ఆనంద బాష్పాలు. అలాగే ఆనంద బాష్పాలు పెట్టి కళ్ళంటే నీళ్లు పెట్టిస్తున్నాడు ఆంజనేయ స్వామి. ఈ ముసలాయన ఈ బ్రహ్మరాక్షసుడు ఉన్నారు కదా, ఈయన చూసాడు, ఇదిగో ఆంజనేయ స్వామి ఆయన, నీకు రామచంద్రమూర్తి దర్శనం ఇవ్వాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాను. సరే అన్నాడు. నువ్వు మటుకు వదలకు, ఆయన కాళ్ళు మటుకు వదలకు అని చెప్తే సరే అయితే అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. బాబు రామచంద్రమూర్తి దర్శనం కావాలి.
నా దగ్గరే ఉన్నారు. అలా కాదు, మీరే రామచంద్రమూర్తి దర్శనమిస్తారు, నేను అలాగే దర్శనమిస్తాను. కాదు కాదు, ఇద్దరికి పెద్ద చర్చ. మొత్తానికి కాళ్ళు పట్టుకుని కళ్ళ నీళ్ళు పెట్టేసుకొని నువ్వే చూపించాలి నువ్వే చూపించాలంటే పాప అప్పుడు ఆంజనేయ స్వామి కనికరించి ఇదిగో నీకు దర్శనం ఇస్తున్నానని చెప్పేసి అప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చి రామచంద్రమూర్తిని వెనకాతలో తీసుకొచ్చారు. అలాగా ఇప్పుడు మేము సుందరకాండ పారాయణ చేయిస్తున్నాము అంటే మీకు ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి వింటాడు. ఇక్కడికి వచ్చి ఏ రూపంలో వస్తాడో తెలియదు, ఖచ్చితంగా వినడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ రామచంద్రమూర్తి సన్నిధి ఆయన కూడా ఉన్నాడు. అందువల్ల మీకు ఏంటంటే రామచంద్రమూర్తి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.